నమస్తే అండి అందరికీ. ఈరోజు నేను కందిపొడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దానికి కావాల్సింది ఒక చిన్న కప్పు కందిపప్పు, దానిలో సగం పచ్చిపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి. మన కారానికి సరిపడా ఎండుమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కొంచెం లైట్గా ఫ్రై చేసుకుందాం. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని గిన్నె వేడైన తర్వాత కందిపప్పు లైట్గా ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టకూడదండి. హైలో పెడితే మాడిపోతే కలర్ మారిపోద్ది. సిమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలి. కొంచెం హైలో పెట్టినా మాడిపోతే కలర్ మాడిపోద్ది పొడి. దీంట్లో ఆయిల్ వేయనవసరం లేదండి, లైట్గా ఫ్రై చేసుకోవాలి. కందిపప్పు ఫ్రై అయితే మంచి స్మెల్ వస్తుందండి, మనకు అదే గుర్తు. ఇదిగోండి, ఇలా ఫ్రై అయితే చాలండి. ఎక్కువసేపు ఫ్రై చేసుకోవద్దు, మాడిపోతాయి. ఈ కలర్ వస్తే పొడి చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని ఈ తీసి పక్కన పెట్టేసుకుందాం. అదే గిన్నెలో పచ్చిపప్పు కూడా వేపుకోవాలి. వేరువేరుగా వేపుకోవాలండి. అన్నీ కలిపి ఒకేసారి వేపుకుంటే సగం వేగుతాయి, సగం పచ్చిగా ఉంటాయి. అలా కాకుండా విడివిడిగా వేపుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది పొడి. దీంట్లో పెసరపప్పు కూడా వేసుకోవచ్చండి. మేము పెసరపప్పు వేయట్లేదు, ఓన్లీ పప్పు, కందిపప్పు పచ్చిపప్పు వేస్తున్నాము. పచ్చిపప్పు వేగిపోయినాయండి. మనం ఎండుమిర్చి వేసుకుందాం. ఆ వేడికే ఎండుమిర్చి వేగిపోతాయండి. మరి అవి విడిగా వేయించామనుకోండి మాడిపోతాయి. ఈ కొంచెం లైట్గా వేగితే చాలు. కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. గిన్నె వేడికి ఆ పప్పులు వేడికి ఎండుమిర్చి తొందరగా వేగిపోతాయి. కొంచెం లైట్గా వేగితేనే కలర్ బాగుంటుందండి, లేదంటే మాడిపోతే కలరు నల్లగా అయిపోద్ది పొడి. ఇవన్నీ ఆయిల్ లేకుండానే వేపుకోవాలండి, ఆయిల్ వేసుకోకూడదు పప్పులో. ఇలా మంచిగా ఫ్రై అయిపోయినాయండి. వీటిలో వెల్లుల్లిపాయ కానీ కరివేపాకు కానీ ఏమీ వేసుకోవద్దు. ఇది కందిపొడి కాబట్టి కందిపొడి లాగానే పట్టుకోవాలి. వెల్లుల్లిని అన్నీ మిక్సీ గిన్నెలో తీసుకుంటున్నాను. అన్నీ కలిపే పట్టుకోవచ్చండి. అన్నీ కలిపి మంచిగా పొడి పట్టుకోవచ్చు. దీంట్లో కరివేపాకు కూడా వేయొద్దండి, టేస్ట్ మారిద్ది. ఎల్లుల్లిపాయ కానీ కరివేపాకు కానీ వేస్తే టేస్ట్ మారిద్ది. వేయించి పెట్టుకున్న కందిపప్పు, ముందుగా కందిపప్పు ఫ్రై చేసి పెట్టుకున్నాక అది కూడా దీనిలో వేసేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
ఇదిగోండి, ఎంతో టేస్ట్ అయినా KandiPodi రెడీ అయిపోయింది. ఇది ఇడ్లీలో కానీ దోశ పైన వేసుకొని దోశ వేసుకోవచ్చు. వేడివేడి వేడివేడి రైస్లో కూడా తినేయచ్చు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి. మరో కొత్త వంటతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.